ఫ్రెండ్స్, మన జీవితంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా మనల్ని అవహేళన చేస్తుంటారు. అబ్బాయిలు అమ్మాయిల్ని కానీ, అమ్మాయిలు అబ్బాయిలు కానీ. ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఆడపిల్ల చిన్నప్పటి నుంచి పెద్దయ్యి ఆవిడ వృద్ధురాలయ్యేంత వరకు ఏదో ఒక రకంగా ఎన్నో అవమానాలు పడుతుంటుంది. చిన్నప్పుడు బొద్దుగా ఉంటే బొద్దుగా ఉన్నావని, నల్లగా ఉంటే నల్లగా ఉన్నావని, పొట్టిగా ఉంటే పొట్టిగా ఉన్నావని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయితే ఒక యథార్థ సంఘటన జరిగింది. అది కూడా ఎక్కడ జరిగిందనే కనుక చూసుకున్నట్టయితే గోరఖ్పూర్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆ సంఘటనకి ఒక్కసారిగా అసలు అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. 8 ఏళ్ల తర్వాత ఒక భార్య భర్తకిచ్చిన షాక్ తెలిస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, గోరఖ్పూర్లోని సునీల్ మరియు దివ్య ఇద్దరు కూడా భార్యాభర్తలు. ఇద్దరిది పెద్దలు కుదిరించిన వివాహమే. చాలా చక్కగా పెళ్లి చేసుకున్నారు, బాగానే ఉంది. అయితే ఆ అమ్మాయి దివ్య అనే అమ్మాయికి ఏంటంటే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఒక ఉద్యోగం అవన్నీ బాగానే చేసుకుంటూ ఉండేది. సడన్గా ఆ అమ్మాయికి ఏమైందంటే ఆటో ఇమ్యూన్ థైరాయిడ్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే తెలియకుండానే ఆమె చాలా బరువు పెరిగిపోతూ ఉండేది. అంటే బరువు ఎలా పెరిగిపోయేది, ఒంటి నిండా వాపులు రావటము, ఆమెకు అర్థమయ్యేది కాదు. మామూలుగానే తింటున్నాను కదా, ఎందుకు ఇంత లావైపోతున్నాను అంటూ బాధపడుతూ ఉండేది. అయితే సరే అని ఇంకా మరీ విపరీతంగా లావైపోవటము, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెని ఏంటమ్మా ఇంత లావైపోయావు అనటము, ఆమె చాలా ఆత్మన్యూనతా భావంతో ఫీల్ అవుతుండేది. అయితే ఒక 3-4 నెలలు తన భర్త తనని ఏమనలేదు, కానీ తర్వాత నుంచి ఏంటి ఇంత లావైపోయావు, నీకు ఏ బట్టలు నప్పటం లేదు, ఎంత చండాలంగా ఉన్నావా, అద్దంలో చూసుకున్నావా, చీర కడితే ఒక డ్రమ్ముకు కట్టినట్టున్నావు అంటూ తనని మాటలతో వేధిస్తూ ఉండేవాడు. ఆరోగ్య సమస్య వచ్చింది, తను ఏం చేయగలదు, తను ఏం చేయలేదు. సరే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి నేను వెంటనే సన్నబడాలనుకుంటున్నానండి అంటే డాక్టర్లు ఏమన్నారంటే, సరేనమ్మా నువ్వు సన్నపడ్డాలనుకుంటే నీకు కొన్ని మందులు అవి ఇస్తాము, కానీ నువ్వు వెంటనే అయితే సన్నపడలేవు, నీకంటూ కొంత సమయం కావాలి, ఎందుకంటే నీకు వచ్చిన రోగం అలాంటిది అని చెప్పేసి చెప్పడంతో సరే అని ఆమె యాక్సెప్ట్ చేసింది. అయితే 6 నెలలు అయిపోయింది, 7 నెలలు అయిపోయింది, ఆమె బరువు భారీగా పెరిగింది. అంటే ఆమెకేమైందంటే తను సాఫ్ట్వేర్లో పనిచేస్తుండడం వల్ల చాలా స్ట్రెస్ పెరిగిపోతూ ఉండేదన్నమాట. అయితే నార్మల్గా భోజనం చేసినప్పటికీ, ఒక ముద్ద అన్నం తిన్నప్పటికీ కూడా దుబ్బ దుబ్బలా లావైపోతూ కనిపిస్తుండేది. అయితే ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. వాకింగ్ చేసేది, డైటింగ్ కడుపు మార్చుకునేది, ఆ డ్రింకులు తాగేది, ఈ డ్రింకులు తాగేది, ఆశించినంత ఫలితం వచ్చేది కాదనమాట. మహా అయితే కేజీ 2 కేజీలు, కానీ దాదాపుగా 35 కేజీల అధిక బరువు పెరిగిపోయింది. ఇక ఇంట, బయట, ఆఫీస్‌లో అన్ని చోట్ల తనకి టార్చరే. ఒక్క తన తల్లి తప్ప ప్రతి ఒక్కరూ తనని ఏంటి ఇంత లావైపోయావు? ఏంటి ఆంటీలా అయ్యావు? నీ భర్తే నీకు తమ్ముడిలా ఉన్నాడు. ఇలా అంటుండడంతో తను మానసిక వేదనకి గురైంది. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. సరే ఇంకా అన్నీ తట్టుకొని ఇంటికొచ్చేసరికి భర్త వేధింపులు ఎక్కువైపోయాయి. సరే ఇదంతా కాదు, బరువు తగ్గడం అవన్నీ పక్కన పెడితే పిల్లలు కావాలని అనుకుంది. అయితే ఆ అధిక బరువు వల్ల, ఆ ఊబకాయం వల్ల తనకి గర్భం కూడా దాల్చలేకపోయిందనమాట. అలా దాదాపుగా సంవత్సరన్నర కాలం అయిపోయింది. అయితే తన భర్తని, తనని బయట వాళ్ళు సూటిపోటి మాటలతో, అంటే లోకులు కాకులు కదా! ఏదో మాట అంటూ ఉండేవారు. మనకి చిన్న విషయమే. లావుగా ఉన్నారు అని అనటం చిన్న విషయమే. కానీ సూటిపోటి మాటలతో ఏంటమ్మా డైటింగ్ చేయొచ్చు కదా అనడం. కానీ ఆ అమ్మాయి ఎంత డైటింగ్ చేస్తుంది? ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనుభవిస్తుందో ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. అయితే ఇక ఒక స్టేజ్‌లో దివ్య కూడా ఏం చేయాలో అర్థం కాక చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళింది. అదే సమయంలో తనకి దెబ్బ మీద దెబ్బ ఏంటంటే తన భర్త తన నుంచి విడాకులు కోరుకోవటం. అయితే ఉత్తి లావైతే బానే ఉండేది. కానీ తన పిల్లలు కూడా పుట్టట్లేదు అనేసరికి తను చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయింది. అయితే ఇంకా తన భర్తను వేడుకుంది. తన అత్తమామల్ని వేడుకుంది. దయచేసి నాకొక సంవత్సరం సమయం ఇవ్వండి. నేను బరువు తగ్గుతాను. నాకున్న రోగం అలాంటిది అంటే, నీలాంటి రోగిష్టి అమ్మాయిల్ని మేము ఎంటర్‌టైన్ చెయ్యము. మాకు మనవలు కావాలి, మనవరాళ్ళు కావాలి. నువ్వు నీ భర్తని సుఖపెట్టలేకపోతున్నావు. మా మా కోరికలు తీర్చలేకపోతున్నావు. మాకు నువ్వు వద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి చాలా ప్రాధేయపడింది. ఒక 2 నెలల పాటు క్రాష్ డైటింగ్ చేసింది. ఎక్కడ తన తన చేతుల్లో లేని పనది. ఎందుకంటే తనకొచ్చిన రోగం అలాంటిది. సరే ఇంక గతి లేక విడాకులు తీసుకోవడానికి సిద్ధపడింది. ఏం చేయగలదు? ఏమీ చేయలేదు. ఎన్నాళ్ళు పోరాడింది? పోరాడలేదు కదా! సరే ఇక భార్యాభర్తలు ఇద్దరూ విడిపోయారు. భరణం కింద ఆమెకు నెలకు 20,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి కోర్టు తేల్చిందనమాట. ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి, నువ్వు ఒక్కదానివే కాబట్టి నీకు 20,000 కన్నా ఎక్కువ కోర్టు ఇవ్వదు అనంగానే, సరే అని ఇంక అప్పటి నుంచి ఎవ్వరికీ ఆమె టచ్‌లో లేదనమాట. అయితే వాళ్ళ అమ్మానాన్నలు గాని, తను గాని ఎవ్వరికీ కూడా కాంటాక్ట్స్‌లో లేరు. అయితే ఇంకా ఆ అమ్మాయి ఎంతలాగా నరకం దివ్య ఎంతలాగా నరకం అనుభవించిందంటే, మొత్తం ప్రపంచమంతా లావుగా ఉన్నావని నీకు విడాకులు ఇచ్చేసాడా? నీకు పిల్లలు కూడా పుట్టట్లేదా? పాపం అంటూ ఇంక ఎలా అంటే అలా లోకమంతా కూడా తనని వేలెత్తి చూపించిందనమాట. కానీ తను ఏ రకంగానూ కూడా వాళ్ళెవ్వరికీ టచ్‌లో లేకుండా దూరంగా వెళ్ళిపోయింది. అయితే ఒకరోజు ఏమైందంటే ఇతనున్నాడు కదా! సునీల్ అనే అతను. అతను కూడా చాలా పెద్ద పెద్ద జాబులు చేసి మంచి పొజిషన్‌లోకే వెళ్ళాడు. అంటే తను చేస్తున్న దానిలో ప్రమోషన్‌లు మంచిగా సాధించి వెళ్ళాడనమాట. అయితే ఒకరోజు ఏమైందంటే ట్రైన్‌లో వస్తున్న తనకి ట్రైన్ లేట్ అయింది.
దాదాపుగా అది సాయంత్రం 6:30, 7 గంటల టైంలో. ఎంత వెయిట్ చేసినా కూడా ట్రైన్ రావటం లేదు. సరే ఆ గంట సేపు ట్రైన్ లేట్ అని చెప్పడంతో తనకి కావాల్సిన వాళ్ళతో ఫోన్లు మాట్లాడుకుంటున్నాడు. అంత బానే ఉంది. అయితే ఈలోపు సడెన్‌గా ఏమైందంటే ఒక గుంపు జనాలు, ముఖ్యంగా ఆడపిల్లలు, ఆ గుంపు జనాలు మేడం, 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 మేడం అంటూ ఆమెతో సెల్ఫీలు దిగడానికి, ఫోటోలు దిగడానికి ఓ వెంబట పడుతున్నారు. ఎవరొచ్చారు? ఎవరైనా హీరోయిన్ వచ్చారా ఏంటి అని చూసేసరికి మొగుడికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏంటంటే అక్కడ ఉన్నది ఎవరో కాదు, తన భార్య దివ్య. అయితే అప్పటి మీద బరువు తగ్గింది. అంటే దాదాపు 8 ఏళ్ల తర్వాత బరువు తగ్గింది. కానీ తనేం నాజూగ్గా ఒక 32 ఇంచుల నడుము అదేం లేదు. చూడ్డానికి బొద్దుగానే ఉంది. కాకపోతే అప్పటి మీద లావు తగ్గింది. కానీ తను ఏం చేస్తుందంటే ఎన్నో కోట్లాది మంది అమ్మాయిలకు ఆమె ఇన్స్పిరేషన్. ఆమె ఏంటంటే లావుగా ఉన్న అమ్మాయిలకు సంబంధించిన మోడల్, అంటే ఫ్యాట్ ఉమెన్ మోడల్ అన్నమాట. ఎవరికైనా 5XL, 6XL డ్రెస్సులు కావాలి అనుకుంటే ఆమెనే మోడల్గా పెట్టి ఇంత అందంగా ఉంటారు, లావుగా ఉన్న వాళ్ళు డ్రెస్సులు వేస్తే ఇంత అందంగా ఉంటారు అని చెప్పేదానికి ఆమెకు రోల్ మోడల్గా మారిందనమాట. ఎంతోమంది అమ్మాయిలకు ఈ మధ్య కాలంలో అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకుని, మీరంటే మాకు చాలా ఇష్టం అండి, మీరు బయట జనాలు లావు లావు అంటున్నా కూడా మీరు ఎంతగానో మిమ్మల్ని మీరు నిలదొక్కుని ఇంత గొప్ప స్థాయికి వెళ్ళారు అంటూ ఆమె ఒక సెలబ్రిటీ మోడల్ అయిపోయింది. అయితే ఆమె నెల సంపాదన దాదాపుగా 12 లక్షల రూపాయలకి వెళ్ళింది. ఒకప్పుడు ఆ 20,000 రూపాయలకి చాలా కష్టపడే ఆ అమ్మాయి 12 లక్షల రూపాయలు సంపాదిస్తుంది అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఇక భర్తకి అది చూసి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎప్పుడైనా సరే కష్టాలు ఇక్కడ లావు అనేది మనకు కనబడుతుంది, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో భార్యకి కానీ భర్తకు కానీ తెలియని కష్టాలు ఏర్పడుతుంటాయి. కష్టం వచ్చింది కదా, అందంగా లేవు, లేకపోతే జుట్టు ఊడిపోయింది, నల్లగా అయిపోయావు, వేరే ఏదైనా కారణంతో భార్యను భర్త విడిపోవడం అనేది అది చాలా అవివేకం. అయితే ఆమె భార్య భర్తను చూసి కనీసం పలకరించి నవ్వని కూడా నవ్వలేదు. ఎందుకు నవ్వాలి? తనని కాదనుకున్నాడు, తను కాళ్ళవేళ పడింది, ప్రాధేయపడింది, దయచేసి నా మాట వినండి, పిల్లల్ని కనాలి, మనకంటూ ఒక కుటుంబం ఉండాలి అని ఎంతో కోరుకుంది. కానీ పూర్తిగా తలక్రిందులు చేసేసాడు ఈ భర్త. దాంతో 8 ఏళ్ల తర్వాత ఊహించని నిజాన్ని పచ్చి వెలక్కాయ తిన్నట్టు అయిపోయింది అనమాట. ఫ్యూజులు ఎగిరిపోయాయి. దాంతో ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.